నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి వార్నింగ్ లేఖ ఇచ్చిందెవరు? ఇది వారి పనేనా? అందుకే దీన్ని గోప్యంగా ఉంచారా? పొంతనలేని సమాధానం ఇచ్చిన ఆ వ్యక్తి ఎవరు? అసలు ముసుకేసుకొచ్చి లెటర్ ఇచ్చింది ఎవరు? తచ్చాడుతున్న వ్యక్తి చేతిలో 4 సెల్ ఫోన్లు ఎందుకున్నాయి? 2 కోట్లు ఎందుకు అడిగాడు? దీని వెనుకున్నది ఎవరు? పోలీసుల వర్షన్ ఏంటి? దీనిపై ఓ డీటెయిల్ స్టోరీ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. ప్రశాంతి రెడ్డికి వార్నింగ్ లేఖ ఇచ్చిన వైనం ప్రస్తుతం సంచలనంగా మారుతూ ఉంది. కారణం, ముఖానికి మాస్క్ వేసుకొని ప్రజాప్రతినిధి ఇంటికొచ్చి మరి వార్నింగ్ లేఖ అందజేయడం, అందులో 2 కోట్లు ఇవ్వకుంటే చంపేస్తానని స్పష్టం చేయడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఈ నెల 17 జరిగిన ఈ ఉదంతాన్ని పోలీసులు బయటకు రాకుండా గుట్టుగా విచారణ చేస్తూ ఉన్నారు. అందులో కొన్ని కీలక ఆధారాలు కూడా సేకరించినట్టు తెలుస్తూ ఉంది. ముసుకేసుకొచ్చిన వ్యక్తి సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టుగా తెలిసింది. దాని ఆధారంగానే పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ దిశగా సీసీ కెమెరాల లూప్ని పట్టుకొని నిందితుడి జాడ కోసం క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. అసలేం జరిగింది? నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చాడు. ఎంపీ సతీమణి కోవూరు ఎమ్మెల్యేకు తమ లేఖ అందజేయాలని చెబుతూ అక్కడి భద్రతా సిబ్బంది చేతికి ఆ లేఖనిచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే ఆఫీస్ సిబ్బంది సదరు లేఖను తెరిచి చూశారు. 2 కోట్లు ఇవ్వాలని, లేకుంటే చంపేస్తామని అందులో రాసుంది. దీంతో ఉలిక్కిపడ్డ సిబ్బంది వెంటనే ఈ బెదిరింపు లేఖకు సంబంధించిన ఓవరాల్ సమాచారాన్ని ఎంపీ ఎమ్మెల్యేకు తెలియజేయడంతో వారు వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. ఈ బెదిరింపు లేఖ వ్యవహారాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు దీనికి కారణమైన వారిని గుర్తించేందుకు ప్రత్యేక దళాల్ని ఏర్పాటు చేశారు. అయితే ఉదంతానికి సంబంధించి అల్లూరు మండలం ఇసుకపాళానికి చెందిన ఒకరిని అనుమానితుడిగా గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇతంది నెల్లూరు జిల్లా. మరో వ్యక్తిని కూడా పట్టుకున్నారు. ఎంపీ ఎమ్మెల్యే ఇంటి వద్ద ఓ యువకుడు అనుమానాస్పదంగా తచ్చాడుతూ కనపడ్డాడు. తిరుగుతున్న ఆ యువకుడిని ప్రశ్నించారు. పొంతనలేని సమాధానాలు ఇవ్వటంతో అతని వద్ద 4 ఫోన్లు ఉండటంతో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులు అధికారికంగా అయితే వెల్లడించలేదు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి అయితే బెదిరింపు లేఖ వచ్చిన అంశం అయితే వాస్తవమేనని, దీనిపై త్వరలోనే విచారణ జరుపుతామని పేర్కొన్నారు. ఈ బెదిరింపు లేఖ రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా మారిన పరిస్థితి. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికే ఇలా బెదిరింపు లేఖ రావడం ఏంటని ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. గతంలో మావోయిస్టులు లేఖలను విడుదల చేసేవారు. పనితీరు విషయంలో లేఖలో హెచ్చరించడం మనం చూసాము. కానీ ఇప్పుడు ఏకంగా అగంతకుడు ఇలా లేఖ ఇచ్చి వెళ్ళడం, అది కూడా డబ్బుల కోసం లేఖ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. చూడాలి మరి పోలీసులు దీన్ని ఎలా దర్యాప్తు చేస్తారు.